ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అస్తవ్యస్తంగా మారినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ అన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో కరెక్ట్ చేసుకుంటూ రాష్ట్ర ప్రయోజనాల్ని ప్రజల ప్రయోజనాల్ని ఎక్కడా కూడా భంగం కలిగించకుండా ఇవాళ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తూ ఉంటే ఇవాళ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కారుకూతలకు వస్తూ ఉన్నారు ఇవాళ చేస్తున్నటువంటి మంచిని చూసి తట్టుకోలేక ఇవాళ ఏదో రాజకీయం చేయడం కోసం ఇవాళ ప్రజల్ని తప్పుదారి పట్టించడం కోసం రకరకాల ఎత్తుకలు చేస్తున్నారు ఇవాళ ప్రధానమైనటువంటిది మెడికల్ కాలేజీల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తుందని చెప్పి తప్పుడు రాతలు రాయిస్తూ ఉన్నారు ఇవాళ మేము చెప్తా ఉన్నాం ఎక్కడా కూడా మేము కాలేజీలు ప్రైవేటీకరణ చేయటలా పీపీపీ మోడ్లో ఇవాళ గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి పదిహేడు కాలేజీలు తూతూ మంత్రంగా పనులు స్టార్ట్ చేయకుండా అసలు పునాదులు కూడా లేకుండా ఉన్నటువంటి కాలేజీలన్నింటినీ కూడా ఇవాళ పీపీపీ మోడ్లో డెవలప్ చేయడం కోసం అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో డెవలప్ చేయాలి అనే ఒక సత్సంకల్పంతో ఎవరైతే చారిటీతో ముందుకు వస్తారో ఎవరైతే కొన్ని కొంతమంది దాతలు ముందుకొస్తారో వాళ్ళని ఆహ్వానించి ఎక్కడా కూడా సీట్లు తగ్గకూడదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వారి చేసినటువంటి కనకార్యం ఏంటంటే పదిహేడు కాలేజీలు తీసుకొస్తానని చెప్పి కేంద్రం ఇవాళ దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్లు అవుతుంది కేంద్రం ఇచ్చే డబ్బులు కానీ రాష్ట్రం నుంచి కానీ కేవలం నాలుగు వందలు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కేంద్రం ఇచ్చే డబ్బులన్నీ కూడా దారి మళ్ళించి దాని మీద ఆరు వేల కోట్లు లోన్లు తీసుకొచ్చి మొత్తం ఈ డబ్బులన్నీ కూడా వాడేసుకున్నాడు ఇవాళ నిర్మాణం చేయాలంటే మళ్ళీ అప్పు చేసి నిర్మాణం చేసి వాటిని కొనసాగించాలంటే కూడా చాలా మెయింటెనెన్స్ అయినటువంటి పరిస్థితుల్లో మనం ఇమ్మీడియట్గా ఎక్కడ కూడా విద్యార్థులకి సీట్లు పెంచేదానికోసం ఇవాళ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది గతంలో కూడా పీపీపి మోడ్లో చాలా ఏర్పడినాయి చాలా డెవలప్మెంట్ జరిగింది తర్వాత అది ప్రభుత్వానికి వస్తుంది ఆటోమేటిక్గా ప్రజలకు చెందుద్ది అలాంటి ఒక మంచి ఆలోచనతో చేస్తూ ఉంటే దీన్ని కూడా తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు